బేతంచెర్ల పట్టణంలోని స్థానిక బీజేపీ కార్యాలయంలో దీన్ దయాళ్ ఉపాధ్యాయ వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఆయన చేసిన సేవలను వారు కొనియాడారు. ఈ కార్యక్రమంలో యువమోర్చా అధ్యక్షులు ధర్మారెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు మధుమోహన్ రెడ్డి, నందిపల్లె నారాయణ, శివరాంరెడ్డి, లక్ష్మీనారాయణ, సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
యొక్క వర్ధంతి సందర్భంగా విశ్వమానవుడు దీన్ దయాల్జీ వీరు 1916 సెప్టెంబర్ ఉత్తరప్రదేశ్లో చంద్రభాగ్ అనే గ్రామంలో జన్మించాడు. చిన్నతనంలోనే తన తల్లిదండ్రులు మరణించిన పిమ్మట తన యొక్క మేనమామ యొక్క గృహములో ఆశ్రమం ఉంటూ తన యొక్క విద్యాభ్యాసాన్ని బిఏ వరకు చదువుతుండగా ఆ టైంలో ఆర్ఎస్ఎస్ వీరికి లింకు కావడం, వారు ఆర్ఎస్ఎస్ కార్యక్రమాలు చూస్తూ కూడా విద్యాభ్యాసాన్ని ఎంఏ ఉపాధ్యాయులుగా చేస్తూ ఉండగా వారి యొక్క ప్రతిభా పాఠాలను 1967 మన ప్రసాద్ గారు చనిపోవడంతో ఆ యొక్క పూర్తి బాధ్యతలను ఆయన భుజస్కంధాన వేసుకొని ఆ యొక్క జనసంఘ్ యొక్క కీర్తి ప్రతిష్టలను ఈ యొక్క భారతదేశానికి చూపించిన వ్యక్తి దీన్ దయాల్జీ. ప్రతి కార్యకర్తను ప్రతి ఒక సోదరునిగా తీర్చిదిద్దినటువంటి మహనీయుడు. వారి ఆదేశాలతో జనసంఘ్ ఉత్తేజితమై ఆ యొక్క ప్రతిభా పాఠాలను చూసి కాంగ్రెస్ వారు ఓర్వలేక వారిని హతమార్చడం జరిగింది. కాబట్టి ఆ మహనీయుడు ఈరోజు లేకపోవడం, 1868లో ఫిబ్రవరి 11వ తేదీ రైలు పట్టాలపై ఆయన యొక్క శవము తేలింది. ఆ యొక్క చాలా బాధాకరం. వారి యొక్క ప్రతిభా పాఠాలను మీరందరూ గ్రహించి ప్రతి ఒక్క కార్యకర్త ఈ యొక్క అడుగుజ ఆయన ఇచ్చినటువంటి ఒక గురువు, ఆదర్శనీయుడు, ఉపాధ్యాయుడిగా ఇచ్చినటువంటి శిక్షణలో మీరందరూ మెలగాలని, భారతీయ జనతా పార్టీకి వారి యొక్క ఇచ్చినటువంటి సూచనలు పాటిస్తూ మీరు కూడా ఈ భారతీయ జనతా పార్టీ పురోగతికి చేయూతనివ్వాలని మీ అందరికీ ఆశిస్తూ జై శ్రీరామ్.